ఏమండోయ్, మీకు katavaram kattu గురించి తెలుసా? తెలియకపోతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ katavaram kattu అనేది ఒక ఆయుర్వేద చికిత్స అండి. ప్రమాదవశత్తు మీరు ఎక్కడైనా పడిపోయి ఎముకలు కానీ ఇరిగితే సిమెంట్ కొట్టు వేయించుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎలాగైతే తగ్గుతుందో, ఈ katavaram kattu వేసుకోవడం వల్ల కూడా నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా తగ్గుతుందండి. మన బాడీలో ఎక్కడ ఏ ఎముక ఇరిగినా సరే వీళ్ళు ఈ విధంగా కట్టేసి నయం చేస్తారండి. ఇంతకీ కట్టు ఎలాగేస్తారో చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, అతను రాసేదాన్ని నల్లమందు లేకపోతే పసర మందు అని అంటారు. అలాగే ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆ పసర మందు ఎలా తయారు చేస్తారు అనేది ఎవరికి తెలియదండి, వాళ్ళకి మాత్రమే తెలుసు. మన బాడీలో ఎక్కడ ఎముక ఇరిగితే అక్కడ ఈ నల్లమందు అలా రాసి తర్వాత గుడ్డు కడతారండి. తగిలిన దెబ్బను బట్టి వారం వారము ఆ కట్టు ఇప్పి మళ్ళీ కడతారండి. లేదంటే మూడు నాలుగు కట్టులు వేస్తారు. మనం వెళ్ళిన ప్రతిసారి కట్టు కట్టడానికి వెయ్యి రూపాయలు తీసుకుంటారండి. అలాగే క్లాత్ ఏమో యాభై రూపాయలు, ఓపీ ఫీజు ఏమో ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఈ కట్టు కట్టించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచి వస్తారండి జనాలు. ఈ ఆయుర్వేద katavaram kattu అయితే వీళ్ళు నూట ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కడుతున్నారంటండి. వాళ్ళ తాతగారి నుంచి నాన్నగారు, నాన్నగారి నుంచి ఇప్పుడు ఈ మనవడి గారు చేస్తున్నారండి. అలాగే ఈ కట్టు కట్టించుకున్నాక ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు అనేది కూడా ఈ కార్డు మీద రాస్తారండి. ఇదిగో చూడండి, పసర మందు వేసి కాలుకైతే కట్టు ఈ విధంగా కట్టి పంపించారు. ఇదేం మొలతాడండి చూడండి, కట్టు ఈ విధంగా వేశారు. మనకైతే రాదో ఇలా వేయడం. ఎంతవరకు ఈ కట్టు మీలో ఎవరైనా కట్టించుకుని తగ్గిందో అయితే కామెంట్ చేయండి.